ప్రభుత్వ ప్యాకేజీ వరద బాధితులకు, రైతాంగానికి అండగా నిలుస్తుంది. వరద నేపథ్యంలో బాధితులకు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన ప్యాకేజీపై అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ హర్షం వ్యక్తం చేశారు. ఘంటసాలలో ఆయన మీడియాతో మాట్లాడుతూ చరిత్రలో కనీవిని ఎరుగని స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం వరద బాధితులకు సహాయ ప్యాకేజీ ప్రకటించిందని అన్నారు. దెబ్బతిన్న ఇళ్లకు, అన్ని రకాల పంటలకు పెద్ద ఎత్తున పరిహారం ప్రకటించడం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తీవ్ర నష్టంలో ఉన్న బాధితులకు, రైతులకు ఉపశమనం కలిగించిందని అన్నారు. బుడమేరు వరద ప్రభావానికి ముంపు గురైన విజయవాడ నగరంలోనే సీఎం చంద్రబాబు నాయుడు మకాం వేసి అక్కడి పరిస్థితి పూర్తిగా చక్కదిద్ది బాధితులకు బాసటగా నిలిచారని అన్నారు. ఎన్నడూ లేని విధంగా ఈసారి వరద బాధితుల పునరావాస కేంద్రాల్లో ఒక్క విమర్శకు కూడా తావు లేకుండా ప్రభుత్వ సహకారంతో అధికార యంత్రాంగం వరద బాధితులకు చక్కని ఆహారం, వసతి సౌకర్యాలు కల్పించిందన్నారు. పంట నష్టంతో ఆందోళనలో ఉన్న రైతులకు న్యాయం చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబుకు బుద్ధప్రసాద్ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ ఘంటసాల మండల అధ్యక్షులు తుమ్మల చౌదరిబాబు, సీనియర్ నాయకులు పరుచూరి సుభాష్ చంద్రబోస్, జడ్పీ మాజీ వైస్ చైర్మన్ గొర్రెపాటి వెంకటరామకృష్ణులు పాల్గొన్నారు.
నిన్న వరద బాధితులకి ఒక ప్రత్యేక ప్యాకేజీని ప్రకటించడం జరిగింది. చరిత్రలో కని విని ఎరగని ప్యాకేజీ ఇది. గతంలో ఎన్నో ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు కూడా ఈ విధమైన సహాయం ఏనాడు కూడా అందించిన పరిస్థితి లేదు. ఇవాళ ఒక పడిపోయిన ఇంటికే దాదాపు మునిగిన ఇంటికి 25,000 రూపాయలు ఇస్తా అని చెప్పి వాళ్ళ ప్రభుత్వం ప్రకటించింది. అలాగే వరి, ఇతర వాణిజ్య పంటలన్నిటికి కూడా పెద్ద ఎత్తున పరిహారం ఇవ్వటానికి ఈ రోజున ముఖ్యమంత్రి గారు నిర్ణయం చేశారు. ఎందుకంటే ఈ వరదల్లో తీవ్రంగా నష్టపోయిన రైతాంగానికి వారి ప్రకటన ఉపశమనం కలిగించిందని చెప్పి నేను భావిస్తున్నాను. ఎందుకంటే నష్టం తీరేది కాదు. కానీ ఈ తప్ప వరదలు వచ్చినప్పుడు ముఖ్యమంత్రి గారే విజయవాడలో మకాన్ చేసి ఆయనే స్వయంగా అక్కడ పరిస్థితులను చక్కదిద్దే వరకు అక్కడే ఉండటమే కాకుండా మొత్తం యంత్రాంగాన్ని అంతా కూడా కదిలించి ఈ విపత్తులో బాధితులకు బాసటగా నిలిచేలా విధంగా చేశారు. ఈ ఏదైతే మునిగిన గ్రామాలకి పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసినప్పుడు గతంలో భోజనాల దగ్గర చాలా అస్తవ్యస్త పరిస్థితులు ఉండేవి. కానీ ఈసారి చక్కటి భోజనం పెట్టారు, కావాల్సిన వసతి కల్పించారు. ఎక్కడ కూడా ఒక ఫిర్యాదు కూడా రాని పరిస్థితి ఏర్పడింది. అలాగే ఇవాళ పంట నష్టం విషయంలో రైతులు ఆందోళన చెందుతున్న పరిస్థితి మనందరికీ తెలిసిన విషయం. ఈ ప్యాకేజీ ద్వారా వాళ్ళకు కూడా న్యాయం చేసినందుకు ముఖ్యమంత్రి గారికి నేను హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.